ఈ మహిళ గర్భంలో 18 మంది పిల్లలు. వీడియో చూసిన తరువాత అసలు నిజం వెలుగులోకి. తల్లి అవడం అనేది ఏ స్త్రీకైనా చాలా ఆహ్లాదకరమైన అనుభూతి. ప్రతి స్త్రీ బిడ్డకు జన్మిచ్చి ఆ బిడ్డను తమ ఒడిలో ఆడుకోవాలని, పసిపాప బోసినవ్వు వినాలని కోరుకుంటుంది. అయితే ఈ కోరిక ప్రతి స్త్రీకి నెరవేరదు. పిల్లల కోసం చాలా మంది మహిళలు అనేక రకాల ప్రయత్నాలు చేస్తారు. ఓవైపు దేవుణ్ణి పూజిస్తూనే సైన్స్ని కూడా నమ్ముకుంటూ రకరకాల ప్రయత్నాలు చేస్తారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా కొంతమంది స్త్రీల కల నెరవేరదు. అటువంటి స్త్రీలు హాస్పిటల్కి వెళ్ళి తగిన చికిత్స తీసుకొని తద్వారా తల్లి కావాలని తమ కోరికను నెరవేర్చుకోవాలని భావిస్తారు. అలా ఏదో ఒక రూపంలో తాము తల్లి కావాలనే కోరిక నెరవేర్చుకుంటూ గర్భవతిగా ఉన్న సమయాన్ని ఎంతో ఎంజాయ్ చేస్తారు కూడా. అయితే కొంతమంది మహిళల గర్భం విషయంలో కలలు కూడా ఊహించని విధంగా సంఘటనలు జరుగుతాయి. ఇలాంటి కథే ఒకటి ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఓ స్త్రీ 18 మంది పిల్లలకు జన్మనివ్వబోతుందని ప్రచారం జరుగుతుంది. అయితే అక్కడ ఉన్న నిజం మరొకటి. ఆ మహిళ కడుపు బెలూన్ లాగా ఉబ్బిపోయి 18 మంది పిల్లలకు జన్మిస్తున్నట్లుగా వైరల్ వీడియో కనిపిస్తుంది. ఈ వీడియో ప్రకారం ఈ మహిళ అమెరికా టెక్సన్ నివాసి. వీడియోలో గర్భం గురించి వస్తున్న వార్తలు పూర్తిగా అబద్ధమని చెప్పారు. అంతేకాదు ఈ వీడియోలో ఒకరు భయంకరమైన నిజాలు చెప్పారు. ఆమె గర్భవతి కాదని, ఆమెకు భారీ కణిత ఉందని ఆ వ్యక్తి వ్యాఖ్యానించారు.